నా స్నేహితుడు నన్ను ఒక ప్రశ్న అడిగాడు. అదేమిటంటే, మీరు చర్చికి వెళ్తారు కదా, ఎప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తామని చెప్తారు కదా, దేవుణ్ణి ఆరాధించేటప్పుడు దేవుడు మీతోనే ఉంటాడు కదా, మరి మీతో దేవుడు ఉంటే మీరెందుకు ఏడుస్తారు? దేవుడు మీతో ఉంటే మీకుండాల్సింది సంతోషం కదా అని అడిగాడు. ఆ విషయాన్ని ఆలోచిస్తూ సమాధానం వెతుక్కుంటున్నాను. bible గురించి అనేకమైన ప్రశ్నలు, జవాబులు నా మది నిండా నిండిపోయాయి. యేసుక్రీస్తు కనుక మనతో ఉంటే మనం ఎప్పుడు సంతోషంగా ఉండాలి కదా, మరెందుకని మనం చర్చికి వెళ్ళినప్పుడు మనసులో లోపల ఎప్పుడు ఏడుస్తూ బాధపడుతూ ఉంటాం? వాక్యం వినేటప్పుడు దిగులుగా ఉంటామెందుకు? ఆరాధనలో బాధపడుతూ ఉంటామెందుకు? అయితే మనం ఎప్పుడు ఏడుస్తూ ఉన్నామంటే క్రీస్తు మనతో లేడని అర్థమా? నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలని చెప్పి bible చెప్తుంది. కానీ మనమైతే ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టు వాక్యం వింటూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ఎందుకని? ఆ వివరాలన్నీ తెలుసుకోవటానికి మనం బైబిల్లోకి వెళ్దాం. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎప్పుడు దేవుళ్ళో ఆనందిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి పేరు దావీదు. దావీదు ఎప్పుడు సంతోషంగా దేవుళ్ళో ఆనందిస్తూ ఉండేవాడు. అయితే దావీదు కూడా ఒకానొక సమయంలో చాలా ఏడవలసి వచ్చింది. ఎప్పుడు ఆనందిస్తుండే వ్యక్తి ఎందుకు ఏడవలసి వచ్చింది? అది కూడా ఎంతగా ఏడ్చాడంటే తన పరుపు ఆయన కన్నీళ్ళలో తేలి ఆడే అంతగా ఏడ్చాడంట. ఎందుకంటే దావీదు దేవుని స్తుతిస్తున్నప్పటికీ దావీదు పాపం చేశాడు. ఆ పాపమే అతన్ని ఏడిపించేలాగా చేసింది. ఎందుకు దావీదు అలా పాపం చేశాడు అంటే, దావీదు దేవుణ్ణి ఆయనకిష్టం వచ్చినట్టుగా ఆరాధిస్తూ వచ్చాడు. దేవుణ్ణి ఆరాధిస్తున్న ప్రతిసారి నా హృదయం ఇంకేం పాపం లేదు, నేను చాలా యథార్థంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాను అనుకున్నాడు. కానీ ఆయనలో ఉండే పాపపు ఆలోచనలు ఒకానొక సమయంలో అవకాశం రాగానే దావీదు పాపం చేసేటట్టు చేశాయి. ఆ పాపమే దావీదుకి బాధని, ఏడుపుని, కన్నీళ్ళని తెచ్చిపెట్టాయి. మరి ఈరోజు చర్చికి వెళ్తున్న మనం వాక్యం వింటున్నప్పుడు, ఆరాధన చేస్తున్నప్పుడు ఎందుకు నొచ్చుకుంటామో తెలుసా? మనలో పాత స్వభావం ఇంకా అలాగే ఉంది. అది కోపమై ఉండొచ్చు, తప్పు చేసే స్వభావం అయి ఉండొచ్చు, విడిచిపెట్టకుండా అట్టి పెట్టుకున్న పాపము అయి ఉండొచ్చు. అందుకే ఒకవేళ మనం చర్చికి వెళ్ళినప్పుడు దేవుడు మనతో ఉన్నా కూడా మనం ఆనందించలేకపోతున్నాం. దీనికి పరిష్కారం లేదా అంటే ఉంది. దావీదు తను చేసిన పాపాన్ని దేవుడి దగ్గర ఒప్పుకున్నాడు. విడిచిపెట్టిన తరువాత ఆయన్ని హిస్సోపుతో కడగమని దేవుడి దగ్గర ఏడ్చాడు. నన్ను పవిత్రపరచయ్యా అని చెప్పి దేవుణ్ణి వేడుకున్నాడు. నా హృదయం, నేను చేసే ప్రతి ఆలోచన నీకు తెలుసయ్యా అని ఒప్పుకున్నాడు. ప్రతిదీ నువ్వు చూస్తున్నావు అని చెప్పి దేవుడికి భయపడ్డాడు. ఇంకెప్పుడు చెయ్యను అని మాటిచ్చాడు. ఆ మాట మీద ఖచ్చితంగా నిలబడి ఉన్నాడు. మళ్ళీ గనక పాపం చేస్తే నన్ను ఖచ్చితంగా అణిచివేయి అని దేవుడి దగ్గర ఒక తీర్మానం చేసుకున్నాడు.
యథార్థంగా ఆయన చేసిన ప్రార్థనని దేవాది దేవుడు అంగీకరించాడు. అప్పటి నుంచి దావీదు పోగొట్టుకున్న రాజ్యం మళ్ళీ వచ్చింది. మళ్ళీ దేవునిలో ఎప్పుడు ఆనందిస్తూ దావీదు గడిపాడు. సంతోషంగా తన జీవితాన్ని ముగించాడు. అయితే స్నేహితుడా, చర్చికి వెళ్తున్న మనం కూడా మనలో ఉన్న పాత స్వభావాన్ని పూర్తిగా విడిచిపెట్టాలి. యథార్థంగా ఆ దేవుడి దగ్గర ఇంకెప్పుడు పాపం చేయను అని మాట ఇచ్చి ఆ మాట మీద గనక నిలబడితే నీ కష్టమంతా, నీ కన్నీళ్ళంతా, నీ బాధంతా సంతోషంగా మారిపోతుంది. విడిచిపెట్టాల్సినవన్నీ విడిచిపెట్టకుండా దేవుణ్ణి ఆరాధిస్తే నీకు ఉపయోగమేముంది? నీకు దుఃఖమే తప్ప సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? నిజంగా మనసు మార్చుకొని దేవుడు అంగీకరించగలిగే ప్రార్థన గనక నువ్వు చేసి దేవుణ్ణి వేడుకుంటే నువ్వు ఖచ్చితంగా దీవించబడతావు. ఎప్పుడు ఆనందంగా ఉండగలుగుతావు. నీ జీవితాన్ని సంతోషంగా ముగించగలుగుతావు. అయితే యథార్థమైన మనసుతో దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు మన మనసు కృతజ్ఞతతో నిండిపోతుంది. ఎన్నికలేని నాలాంటి వారికి జీవితాన్ని ఇచ్చావేంటి ప్రభువా అని, నన్ను ఇంతగా ప్రేమించి నాకు సహాయం చేసేవేంటి ప్రభువా అని ఇటువంటి మనసుతో ఆరాధనలో దేవునితో మాట్లాడుతూ ఉంటే సంతోషంతో వచ్చే ఆ ఆనంద బాష్పాలు చూసేవారికి ఏడుస్తున్నామనిపిస్తుంది. దేవుడంటే ఎరుగని వాళ్ళకి వీళ్ళతో దేవుడు లేడేమో అనిపిస్తుంది. ఆరాధనలో వాక్యం వినేటప్పుడు మనసు స్పందించి వచ్చే ఆ కన్నీళ్లు ఏడుపు కాదు, దేవునితో మనకున్న సంబంధం. కావాలంటే దేవుని దగ్గరికి వచ్చి తెలుసుకో అని చెప్పాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.